మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు మాటకు ముందు ktr తనను కాంగ్రెస్ నేతలు టార్గెట్ చేస్తూ ఉంటే లోకేష్తో భేటీ గురించి అసలు లోకేష్తో తాను భేటీ అయ్యేనా లేదా అనే విషయం మీద క్లారిటీ ఇవ్వకుండా ఈరోజు మాటకు ముందు రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే ktr వైపు నుంచి జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఈక్వేషన్ ఏంటంటే, ఇన్ని రోజులుగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాల్సి వచ్చినప్పుడల్లా అసలు ఇష్యూస్ అన్ని పక్కన పెట్టి బీఆర్ఎస్ నేతలు చంద్రబాబు నాయుడు పేరుని తెర మీదకి తీసుకొచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ కూడా రేవంత్ రెడ్డిని హేళన చేసేవాళ్ళు. రేవంత్ రెడ్డి ఏ మాట మాట్లాడినా దానికి చంద్రబాబు నాయుడు పేరుని ఆపాదించేవాళ్ళు. పోలవరం ముంపు మండలాల గురించి కూడా తెర మీద తీసుకొచ్చేవాళ్ళు. ఆ రోజు యాక్చువల్గా సీఎంగా ఉంది kcr అయినప్పటికీ ముంపు మండలాలు ఏపీలో కలిపినప్పుడు బట్ మాటకు ముందు రేవంత్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేసేవాళ్ళు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉందో అంటూ కూడా రేవంత్ రెడ్డిని ఎద్దేవా చేసేవాళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద ఒక చంద్రబాబు నాయుడు ముద్రేసే ప్రయత్నం అయితే జరుగుతూ వచ్చింది ఆల్మోస్ట్ ఈ సంవత్సరంన్నర కాలంగా. అంతేకాదు ఎస్పెషల్లీ బనకచర్ల అంశాన్ని చంద్రబాబు నాయుడు చాలా స్ట్రాంగ్ గా తెర మీద తీసుకొచ్చిన తర్వాత బట్ ఇదే అంశంలో తెలంగాణ ప్రయోజనాలను రేవంత్ రెడ్డి తాకట్టు పెడుతున్నారంటూ కూడా చంద్రబాబు నాయుడు కోసం తాకట్టు పెడుతున్నారు తన గురువు కోసం అంటూ బీఆర్ఎస్ నేతలు ఎక్కువగా ఇందులో చూస్తే ktr లాంటి వాళ్ళు కానీ, హరీష్ రావు లాంటి వాళ్ళు కానీ, జగదీష్ రెడ్డి వాళ్ళ లాంటి వాళ్ళు కానీ ముందు వరుసలో ఉంటారు. అలా ఒక ముఖ్యమంత్రి వ్యక్తి స్థాయి వ్యక్తిని ఉద్దేశించి తమ స్థాయిని తగ్గించుకుని మరి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి గత కొన్ని రోజులుగా. తాజాగా ktr భాష చూసినట్లయితే చాలా రెచ్చిపోతూ మాట్లాడుతున్నారు ఆయన. ఏ క్షణమైనా ఆ భాషకు సంబంధించో తన నోటి దురుసుకు సంబంధించో తనను అరెస్ట్ చేసినా తాను పాదయాత్ర చేస్తాను, సీఎం అవుతాను, జైల్లో ఉంటాననే భ్రమల్లో ktr ఉన్నారు. ఆ విషయం మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఈ రోజు మాత్రం మాటకు ముందు కే రేవంత్ రెడ్డిని తిట్టే విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు పేరును తెర మీద తీసుకొస్తే ktr అనుకో మాత్రం ఈ రోజు చూసినట్లయితే లోకేష్ నా తమ్ముడే అంటూ స్వయంగా ktr మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ktr అసలు సంగతి బయట పెడతాను, అసలు లోకేష్తో నువ్వు ఎందుకు భేటీ అయ్యావు, సీక్రెట్గా ఎందుకు భేటీ అయ్యావు అని అడుగుతా ఉంటే దానికి స్ట్రైట్ అవే ఈరోజు ktr సమాధానం చెప్పే ప్రయత్నం చేయట్లేదు. లోకేష్తో భేటీ అయితే తప్పేంటి అని మాట్లాడుతూ ఉన్నారు. అండర్ కరెంట్ ఏదైతే నేను ఆఫ్ the record కలిస్తే నీకేం నొప్పి ఏంటి అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ అసలు ktr లోకేష్తో భేటీ అయిన మాట వాస్తవమా కాదా, భేటీ అయితే అసలు లోకేష్ తోని ఆ ktr కు ఉన్న సత్సంబంధాలు ఏంటి అనే అంశం మీద కూడా ఈరోజు చాలా సీరియస్ గా బీఆర్ఎస్ లోని చర్చ జరుగుతోంది. ktr రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చే క్రమంలో లోకేష్ విషయంలో చాలా డిఫెన్సివ్ గా మాట్లాడుతున్నారు ఆయన. ఈరోజు చూస్తే లోకేష్ నా తమ్ముడే అంటూ కూడా ఆయన మాట్లాడితే అది టీడీపీ నేతలు కూడా ఈరోజు డైజెస్ట్ కావట్లేదు. లోకేష్ నా తమ్ముడే అంతగా ఓ అన్నంతగా ఓన్ చేసుకునే ప్రయత్నం జరుగుతోంది ktr. గతంలో జగన్మోహన్ రెడ్డి నా అన్నే అంటూ కూడా మాట్లాడారు ఇదే ktr. అలా ఈ రోజు ఒక పవన్ కళ్యాణ్ మావాడే అంటూ కూడా మాట్లాడారు ఒక దశలో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు బీఆర్ఎస్ నేతలు. సో ktr కూడా ఒక కల్ట్ హీరో అంటూ పవన్ కళ్యాణ్ ని ఆకాశానికి ఎత్తేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడి నుంచి చూస్తే ఈ రోజు తనకు అవసరమైతే ఏదైతే తెలంగాణ కోసం బొంత పురుగునైనా ముద్దెట్టుకుంటానంటూ kcr మాట్లాడినట్టుగానే ktr కూడా ఇక్కడ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. స్ట్రైట్ అవే ఆయన చెప్పాలనుకుంటే లోకేష్ తో నువ్వు ఎందుకు సీక్రెట్ గా భేటీ అయ్యావని ఆ రోజు రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు ఆయన విమర్శించే క్రమంలో.
దానికి సమాధానం చెప్పే క్రమంలో ఎస్ లోకేష్ నా తమ్ముడు లాంటి వాడే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ ఎప్పుడైతే ఈయన లోకేష్ నా తమ్ముడు లాంటి వాడే అని చెప్పారో అప్పటి నుంచి కూడా అందరూ కూడా అసలు లోకేష్ తో ktr కున్న సంబంధాలు ఏంటి అనే అంశం మీద చాలా సీరియస్ గా చర్చ జరుగుతూ ఉంటే ktr స్వయంగా తన నోటితోనే ఈ మాట అన అనడం బట్టి, ఈ మాట అనడం ద్వారా బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఒకసారిగా ఉలిక్కిపడుతున్న పరిస్థితి. ఎందుకంటే చాలా మంది kcr తన పార్టీ పెట్టిన దగ్గర నుంచి, ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగులో తాను అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడిని, టీడీపీని ఒక బూచిగా చూపిస్తూ తెలంగాణకి వ్యతిరేకంగా వాళ్ళని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ట్రాప్ లోనే బీఆర్ఎస్ నేతలు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. అందుకే ఈ రోజున చంద్రబాబు నాయుడు అన్న లోకేష్ పేరెత్తినా అదే స్థాయిలో వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేసే పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్ లో అంత హఠాత్తుగా లోకేష్ నా తమ్ముడే అంటూ కూడా ktr మాట్లాడిన తీరు అటు రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టడానికి ఆయన మాట్లాడినప్పటికీ కూడా అండర్ కరెంట్ గా ఈ రోజు బీఆర్ఎస్ లో ఈ అంశం చాలా సీరియస్ గా చర్చనీయాంశం అవుతా ఉంది. అసలు ఏపీలో అధికారంలో ఉన్న లోకేష్ కి అదేవిధంగా తెలంగాణలో ప్రతిపక్షంలో ktr కి మధ్య అంత సత్సంబంధాలు ఎందుకు ఏర్పడ్డాయనే అంశం చాలా మందికి అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థంగా ఉందనుకోవచ్చు ఈ రోజున. అయితే ఇక్కడ కొన్ని ఫీజిబిలిటీస్ మనం చూసినట్లయితే ఈరోజు రేవంత్ రెడ్డి విషయంలో బీఆర్ఎస్ చాలా స్మార్ట్ ప్లే చేస్తుంది. రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు దాన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అనేక సందర్భాల్లో ఈ రోజున బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడుతున్నప్పటికీ కూడా ఏ రోజుకు ఆ రోజే ఏ పూట కాపోటే ఒక కొత్త విషయాన్ని బీఆర్ఎస్ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ క్రమంలోనే ఏపీ రాజకీయాల చుట్టూ కూడా తెలంగాణ రాజకీయాలు తిరుగుతూ ఉన్నాయి. ఏపీ cm chandrababu చుట్టూ, ఆయన కొడుకైన చంద్ర ఏదైతే లోకేష్ చుట్టూ కూడా ఈ రోజున తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి. రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వీళ్ళు నామస్మరణ చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు పేరు నామస్మరణ చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. ఈరోజు అదేవిధంగా ఆ ముద్రను తన మీద తొలగించుకోవాలి, ఆ ఇమేజ్ని తన పక్కన పెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు శిష్యుడు అన్న ఇమేజ్ అంటే రేవంత్ రెడ్డి కూడా ఈరోజు బీఆర్ఎస్ ని టార్గెట్ చేయాల్సిన పరిస్థితి. ఆయన దగ్గర నిజంగా ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, నిజంగానే ఒక విమర్శ చేసే ప్రయత్నం చేస్తారనేది మనం పక్కన పెడితే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అంత అలవోకగా విమర్శలు చేస్తారని కూడా మనం అనుకోం. ఈ రోజు రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేసిన విధానం మనం చూస్తే లోకేష్ తోని అన్నిసార్లు సీక్రెట్ గా భేటీ అవ్వాల్సిన అవసరం ఏంటి అని కూడా ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. దీనికి స్ట్రైట్ అవే బీఆర్ఎస్ నుంచి సమాధానం ఉంటే బాగుండేది. అదే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. అసలు ఈ ఈ ఊహ ఏదైతే ఉందో ఇది ఈ ఈక్వేషన్ బీఆర్ఎస్ నేతలకు చాలా మందికి డైజెస్ట్ కావట్లేదు, ఈవెన్ టీడీపీ నేతలకు కూడా డైజెస్ట్ కావట్లేదు. ఒకప్పుడు లోకేష్ పేరెత్తితేనే, చంద్రబాబు నాయుడు పేరెత్తితేనే బీఆర్ఎస్ నేతలు kcr తో సహా ktr దాకా విరుచుకుపడేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ రోజున స్వయంగా ఏదైతే లోకేష్ మావాడే, నా తమ్ముడే, నా సొంత సోదరుడే అన్న విధంగా ktr ఓన్ చేసుకోవడాన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. అసలు ఈ పరిణామాలు ఎటు తిరిగి ఎటు తిరుగుతాయన్న అంశం కూడా చాలా మందికి అర్థం కావట్లేదు. గతంలో కొన్ని పరిణామాలు వీళ్ళ మధ్య రాజకీయ వైరమే ఆ తర్వాత వ్యక్తిగత వైరానికి కూడా దారితీసింది. మనకు తెలుసు ktr రాజకీయ పుట్టుకే టీడీపీ నుంచి స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు మంత్రి పదవి కాకుండా స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమ వేదికగా ఆ రోజు తెలంగాణ టీఆర్ఎస్ ఆవిర్ ఆవిర్భావం జరిగింది. స్టార్టింగ్ లో ఉద్యమ పార్టీగా పెట్టిన టీఆర్ఎస్ ఆ తర్వాత రోజుల్లో పూర్తిగా పొలిటికల్ పొలిటికల్ పార్టీగా రూపాంతరం చెందింది.
తెలంగాణ మూవ్మెంట్ చాలా ఏదైతే kcr ఫస్ట్లో కాంగ్రెస్ని వ్యతిరేకించారు, టీడీపీని వ్యతిరేకించారు, అలాంటి వాళ్ళతోనే పొత్తులు పెట్టుకున్నారు. కాంగ్రెస్ టూ థౌజండ్ ఫోర్ కానీ టూ థౌజండ్ నైన్లో టీడీపీతో కలిసి మహాకూటమి ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఊహించని పరిణామాలు తెర మీదకి వచ్చినాయి, ఆ రోజు ఉవ్వెత్తున ఎగసిన తెలంగాణ ఉద్యమాన్ని ఓన్ చేసుకోవడంలో kcr సక్సెస్ అయ్యారు. ఆ తెలంగాణ ఉద్యమం అదే స్థాయిలో kcr కూడా ఓన్ చేసుకుంది. సబ్బండ వర్గాలు కలిసి రోడ్డు మీదకి వస్తే ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ బిల్లు పెట్టింది, ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది రా ఏదైతే ఆ రోజు బీజేపీ, జాతీయ స్థాయిలో ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ. కానీ తెలంగాణ తెచ్చిన జాతిపితగా kcr పోర్ట్రేట్ అయ్యారు. ఆ క్రమంలో ఆ మూమెంట్ పీక్లో ఉన్నప్పుడే ktr లాంటి వాళ్ళు, కవిత లాంటి వాళ్ళు టీఆర్ఎస్లోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ రోజు అధికారంలోకి వచ్చింది టీఆర్ఎస్ తెలంగాణలో. ఏపీలో విభజిత ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నన్ని రోజులు కూడా టీడీపీని తెలంగాణకు బూచిగా చూపించే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు రెండు ప్రాంతాల్లో తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రచారం చేశారు. అకారణంగా ఈ కోదండరాం లాంటి పెద్ద మనుషులు ఆ రోజు జేఏసీకి చైర్మన్గా ఉంటే పెద్ద కారణాలు లేకుండానే టీడీపీని అక్కడి నుంచి kcr అండ్ కోతో చేతులు కలిపి బయటికి పంపించిన పరిస్థితి ఉంది. అలా చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా కూడా ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకమైన ఒక పోర్ట్రేట్ జరిగింది. సో క్రమక్రమంగా ఆ ట్రాప్లో నిజంగానే తెలంగాణ శ్రేణులు కూడా దాన్ని నమ్మారు. కొంత టీడీపీకి వ్యతిరేకంగా అప్పుడు పవనాలు ఉన్నాయనుకోవాలి. ఈవెన్ రెండు వేల రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా టీఆర్ఎస్లో చేర్చుకున్నారైనా మెజారిటీ నేతలకు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చేటప్పటికి అంతకన్నా ముందు ఓటుకు నోటు ఇష్యూ ఉంది, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే ప్రయత్నం కానీ, రేవంత్ రెడ్డి ఆ రోజు కేసులో కొన్ని జైల్లో ఉన్న సందర్భం, అప్పటి నుంచి వాళ్ళ మధ్య చాలా ఏదైతే ఒక కాన్ఫ్లిక్ట్, పొలిటికల్ కాన్ఫ్లిక్ట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు వర్సెస్ ktr అన్న కాన్ఫ్లిక్ట్ పక్క పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రుల నడుమ. నిజానికి అంతకన్నా ముందు అమరావతి శంకుస్థాపన కూడా ఆ రోజు మోడీతో పాటు kcr కూడా రావడం జరిగింది. ముంపు మండలాల్ని ఏపీలో కలిపేంత వరకు కూడా నేను ఆ రోజు గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు ప్రమాణ స్వీకారం చేయనని చంద్రబాబు నాయుడు అడ్డం తిరిగితే ఆ రోజు మోడీ వెంటనే స్వయంగా దాన్ని గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆ రోజు ముఖ్యమంత్రిగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న kcr ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయలేదు. పైగా అమరావతి శంకుస్థాపన కూడా వెళ్ళడం జరిగింది. ఇక ఎప్పుడైతే ఓటుకు నోటు అంశం వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళ మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది. బీజేపీతో డిఫర్ అయిన చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే కాంగ్రెస్తో చేతులు కలిపారో, రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ ప్రచారం చేశారో అప్పుడు ఇంకా ఆ వివాదం ఎక్కువ అవుతూ వచ్చింది. ఆ వివాదం తారస్థాయికి చేరిందని అనుకోవాలి. సుహాసిని ఓడిపోవడాన్ని, ఆ తర్వాత ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత kcr రిటర్న్ గిఫ్ట్ పేరుతో హడావిడి చేయడాన్ని, బీజేపీతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డిని గెలిపించడంలో చంద్రబాబు నాయుడిని అధ పాతాళానికి తొక్కేసిన విధానం కానీ మనకు అందరికీ తెలిసిందే. అది చరిత్ర, ఎవరు మార్చలేదు. సో అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అంతే స్థాయిలో kcr కు ktr మధ్య బాండింగ్ ఉండేది. వాళ్ళకి మధ్య ఈ కాళేశ్వరం ఏదైతే ఓపెనింగ్ నుంచి పోతిరెడ్డిపాడు పక్క వెడల్పు చేసినా కూడా ఆ రోజు kcr లాంటి వాళ్ళు ఖండించిన సిచ్యువేషన్ అయితే ఉంది. రోజాని కలిసి అయినా ఏ స్థాయిలో రాయలసీమకు నీళ్ళు ఇస్తానని చెప్పొచ్చిన విషయం కూడా మనకు తెలుసు. సో ఇవన్నీ కూడా చరిత్రలో నిక్షిప్తమై ఉన్నాయి, నిజాలుగా ఎవరు చెరిపేయలేని వాస్తవాలుగా ఉన్నాయి రాజకీయంగా. ఆ స్థాయిలో ఒక బాండింగ్ ఉండేది రెండు రాష్ట్రాల మధ్య, అటు kcr కి అండ్ జగన్మోహన్ రెడ్డికి మధ్య.
ఇక ఎప్పుడైతే తన ప్రస్థానాన్ని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చడం, బండి సంజయ్ లాంటి వాళ్ళు ఆ రోజు అధ్యక్షులుగా ఉండి కేసీఆర్ని ప్రవోక్ చేసే ప్రయత్నం చేయడం కానీ, ఆ క్రమంలోనే ఇక కవిత మీద కేసులు కానీ, బీజేపీతో పొత్తులు, అండర్ కరెంట్, దాన్ని కాంగ్రెస్ ఎక్స్ప్లాయిట్ చేసిన విధానం మనకు తెలుసు. సో ఆ రోజు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న క్రమంలో తెలంగాణలో పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్నారు. అది కాంగ్రెస్కి కలిసి కలిసి వచ్చింది. ఏదైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ని కనీసం kcr ఖండించలేదు, దాన్ని హేళన చేసే ప్రయత్నం ఒక మిలీనియం జోక్గా కేసీ ktr అభివర్ణించాడు. ఆ రోజు హరీష్ రావు లాంటి వాళ్ళు పక్క రాష్ట్రం ఇష్యూతో మాకేం పని అంటూ మాట్లాడారు. సో అలాంటి సందర్భంలో కూడా ఆ రోజున మొత్తం టీడీపీ శ్రేణులంతా కాంగ్రెస్ వైపు ర్యాలీ అయ్యారు. కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈవెన్ ఆ రోజు అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో ఒక సీట్ కూడా గెలుచుకోలేకపోయింది. ఈరోజు జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అందుకే ఒక సరికొత్త డ్రామాకు బీఆర్ఎస్ తెరదీసిందన్న చర్చ జరుగుతోంది. అందుకే ఈరోజు లోకేష్ అండ్ then ఏదైతే ktr భేటీ గురించి రేవంత్ రెడ్డి క్వశ్చన్ అడిగితే దాని గురించి స్ట్రైట్ అవే సమాధానం చెప్పకుండా లోకేష్ మావాడే అని ktr మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ మావాడు, ఎక్కడ ఎప్పుడు తమ్ముడు అయ్యాడు లోకేష్ ఇంక అనేది టీడీపీ శ్రేణులు తలబట్టుకుంటూ ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే ఇదే ktr ఆ రోజున చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే మేము ఇక్కడ ధర్నాలకు నిరసనలకు ఒప్పుకోమంటూ కూడా IT ఎంప్లాయీస్ని ఎక్కడికక్కడ అరెస్టులు చేసే ప్రయత్నం చేశారు. మెట్రో అందిస్తే అక్కడ కూడా అరెస్టులు చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ నిరసనలు చేసుకొని ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇదే లోకేష్ ఫోన్ చేస్తే దాన్ని మీ రాష్ట్రంలో చేసుకోండి అంటూ చాలా కటుగా ఆ రోజు ktr మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు లోకేష్ తమ్ముడు ఎలా అయ్యారనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న. ఇదే చంద్రబాబు నాయుడిని the dirtiest politician of India అంటూ కూడా kcr మాట్లాడితే ఆ రోజు ఎక్కడ కూడా ఎవరూ ఖండించే ప్రయత్నం చేయలే. మరి అలాంటి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ మరి ఇప్పుడు తమ్ముడు కేసీఆర్కి ఎలా అయ్యారో ఎవరికి కూడా అర్థం కాలే. ఇదే చంద్రబాబు నాయుడిని ఆ స్థాయిలో kcr మాట్లాడినా ఆయన పరామర్శకు కూడా వెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు హాస్పిటల్లో తొంటి వరకు కొట్టుకున్న హాస్పిటల్లో ఉంటే మరి అలాంటి చంద్రబాబు నాయుడు కొడుకు కేసీ కేసీఆర్కి ktr కేటీఆర్కి ఎప్పుడు తమ్ముడయ్యాడు అనేది ఈరోజు జనానికి అర్థం కావట్లేదు. ఆయన కలిస్తే తప్పేంటి అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో నువ్వంత అధికారంలో ఉన్నప్పుడు నువ్వంత కన్సర్న్ చూపించని లోకేష్ ఈ రోజున నీతో అంత ఆ స్థాయిలో లోకేష్తో క్లోజ్గా మూవ్ అవ్వాల్సిన అవసరం ఏంటి అనేది బీఆర్ఎస్ శ్రేణులకు కూడా అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థం అని అనుకోవాలి. ఇది నిజంగా లోకేష్తో ktr భేటీ అయ్యి ఉంటే ఆ ఆ మినిట్స్ ఎందుకు భేటీ అయ్యారు అనే అంశాన్ని కూడా ktr ఈరోజు మీడియా ముందు చాలా క్యాటలాగికల్గా చెప్తే చాలా బాగుండేది అనేది బీఆర్ఎస్ శ్రేణులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. నీకు చంద్రబాబు దగ్గర అయితే నువ్వు చంద్రబాబు శిష్యుడు అయితే నాకు లోకేష్ దగ్గర అని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం ఒకటి. అదేవిధంగా ktr అనేక సార్లు ఇలా మాట్లాడు, జగన్ మావాడే అంటాడు ఒకసారి, ఒకసారి పవన్ కళ్యాణ్ మావాడే అంటారు, ఇప్పుడు లోకేష్ నా తమ్ముడే అంటున్నారు. త్వరలోనే జూబ్లీ హిల్స్ నుంచి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక దగ్గర నుంచి జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అందుకే ఏదైతే సెటిలర్ల ఓటర్లను ఆకట్టుకునేందుకే ktr ఇలాగ మాట్లాడుతున్నారు అనేది ఇంకొక రాజకీయ కోణంలో జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ అనేక రకాల ఏదైతే రేవంత్ని టార్గెట్ చేసే క్రమంలో నాకు లోకేష్ కూడా క్లోజ్ అయిన ఒక చెప్పే ప్రయత్నం కూడా జరుగుతుందని మనం అనుకోవచ్చు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఒకవైపు చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టు మీద బీఆర్ఎస్ నిద్రలేస్తే ఆయన తిడతా ఉంది, నిద్రలేస్తే ఆయన టార్గెట్ చేస్తూ ఉంది. కానీ ఆయన కొడుకైన లోకేష్ తోని ktr భేటీ ఎందుకనేది ఆ విషయంలో మాత్రం ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుంది. సో ఇప్పటికైనా ఈ విషయంలో ఒక క్యాటలాగర్గా రేవంత్ క్వశ్చన్ చేసినట్టు దానికి ఆన్సర్ బీఆర్ఎస్ ఇస్తే బాగుంటుంది, ktr ఇస్తే ఇంకా బాగుంటుంది అనేది ఆ రెండు పార్టీల నేతలు, ఆ రెండు పార్టీ క్యాడర్ కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ విషయం మీద లోకేష్ ఇంకా క్వశ్చన్ ఎదురైందో లేదో నాకైతే తెలియదు కానీ బట్ లోకేష్ కూడా ఈ విషయం మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తే టీడీపీ శ్రేణులు కూడా ఇంకో క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. సో ఓవరాల్ గా చూసినట్లయితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అనేది ఒకప్పటి మాట. ఇప్పుడు క్యాడర్ ఆ స్థాయిలో లేదు. ఏ చిన్న అంశం జరిగినా దాని విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో సోషల్ మీడియాలో ఫ్లేరప్ అవుతా ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు లోకేష్ నా తమ్ముడే అంటూ కూడా ktr చేసిన కామెంట్స్ మాత్రం ఎప్పుడు ఈయనకి లోకేష్ తమ్ముడే అయ్యాడు అనేది మాకు అర్థం కావట్లేదు అనే సెటైర్లు అయితే మాత్రం ఏదైతే సోషల్ మీడియా వేదికగా పేలుతా ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి ఈ స్ట్రాటజీ మీద ఆయన ఎలా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.